హలో మా నమస్తే. మీ ముందుకు రాక మస్తు రోజులైతుంది. ఎట్లున్నారు మామ, మంచిగుర్రా? ఇక నేనైతే మంచిగున్నా గానీ మనకి ఇంటికాడ వేరే పనులు కూడా ఉన్నాయి, అందుకే చేపలకు పోకుండా అవుతుంది. గియాల మాత్రం ఏం పని లేదు, మనల్ని పొద్దుకే వరకు ఒక్కరు కూడా మందలిచ్చేది లేదు. ఇక మామ ఇవాళ అసలే మంచి మంట మీద ఉన్నాం, చేపలు పట్టుకొని పోవాలి. మనం చేపలకు ఎప్పుడు వచ్చినా కూడా ఫస్ట్ లా కట్టెగాడలో ఒక మోపెడు, ఒక మోదుగాకులో నాలుగు ఎర్రలు వేసుకొని చేపలకు రోజు పోతూనే ఉండేది. ఇక మమ్మల్ని చూసిన జనాలు పోరాలకు ఏం పని లేదు, ఎప్పుడు చూడు చేపలకే పోతుర్రు అనుకునేది. గట్ల అనుకున్నప్పుడు మనకు కూడా జర ఇజ్జత అనిపించేది మా. గట్ల అనుకుంటున్నానికి ఇప్పుడు మొత్తం మార్చేసినాం. ఇప్పుడు ఏ గాలమైనా సరే బ్యాగులలో పెట్టుకొని పోవుడే. ఇక మా అవతారాలు గా బ్యాగులు అన్ని చూసిన జనాలు ఏమంటారు ఎరికైనా ఇప్పుడు, అమ్మ పోరగాళ్ళు మంచి జాబులు చేస్తుర్రే, ఓ పిల్లగా ఏం పని చేస్తున్నావు అని ఇప్పుడు అడుగుతుర్రు. ఏ సిస్టమ్ వర్క్ చేస్తున్నా అని నేను చెప్పుకుంటా తిరుగుతానా
అట్లుంటది మనతోని.
మామ. ఇక సరే గానీ మనం పట్టుకొచ్చిన సామాన్ గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఇక చలికాలం కూడా స్టార్ట్ అయిపోయింది, రవ్వులు అస్సలు వాడవు. ఈ చలికాలం రవ్వుల్ని పట్టాలంటే సింగడే మునగాడు. గదే మా మూరేడు బరిగనే సింగ్ అంటారు. సింగు అంటే కొమ్మని అర్థం. నాకు తెలిసిన వాళ్ళ లెక్కనే చెప్తున్నా గానీ మనకు కూడా తెలియదు మా. మనకు తెలిసిన ఒక అన్నయ్య చెప్పిండు, గదే మీకు చెప్తున్నా. ఇగో దీనికి బెండి గిట్లు ఏముండదు, చాప వచ్చి పిండిని తింటున్నప్పుడు గిట్ల మిట్కరిత్తది. గది కూడా ఎక్కువసేపు మిట్కరియదు, మూడే మూడు సార్లు కొడుతుంది ఆపుతుంది. గది ఎట్లనో మా బావ పడతాడు, నేను మీకు చూపిస్తా చూడురు మా. ఇప్పుడు మనం వాడే వైరు అరవై నంబరు, మన చేతులతో ఆరు బార్ల వైరు తీసుకోవాలి మామ. మనం ఇంత ముందు గిదే బరిగతో తొమ్మిది కిలోల చేపను కూడా పట్టినాం, గది మీరు కూడా చూసిర్రు. ఒకప్పుడు మనం కట్టెగాలలో ఎర్రలు తప్పితే వేరే గాలంతో పట్టపోయేది. ఇవన్నీ మనకు కూడా కొత్తనే మామ, నేర్చుకుంటా అంటే అయ్యే వస్తాయి. మన దగ్గర ఏమైనా తప్పప్పులు ఉంటే మీరు కూడా చెప్పొచ్చు. ఇగో ఇప్పుడు మనం వాడేది ఆరో నెంబర్ మూడు కొండల గాలం. అట్లనే మనం పిండి పెడితే పోకుంటే ఒక స్ప్రింగ్ లాంటిది పెట్టుకోవాలి. ఎక్కువ మనకు మూతకోలు కూడా ఏముండదు. మీకు కూడా గిసుంటి సింగు కావాలంటే ఆక్టో ఫిషింగ్ టాకిల్ అని మనకు తెలిసిన ఒక అన్నదే షాప్ ఉంది. ఆ షాప్ లొకేషన్ సూర్యాపేట డిస్టిక్ మద్దిరాల మండలంలో ఉంది. ఒకవేళ నువ్వు షాప్ దగ్గరికి పోలేవనుకో, నీకు కావాలనుకుంటే నువ్వు ఇండియాలో ఏ మూలకున్నా పంపిస్తాడు మామ. అదే షాప్ నెంబర్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా, మన పేరు చెప్పి తీసుకోరు, జర తక్కువకే ఇస్తాడు మామ. ఇక సరే గానీ ఇక్కడ మొత్తం మస్తు చెట్లుండేది. మా బావ ఉత్తనే నడుచుకుంటా పోతుంటే లచ్చిందే లచ్చిందా అని కాలు ఇటే గుంజిందట. ఇక మా బావ కూడా చేపలు ఎక్కడ పడితే ఉత్తగానే పసిగడతాడు. అందుకే ఇక్కడ చెట్లు మస్తు ఘోరంగా ఉన్నా కూడా సాఫ్ చేసిండు. ఇక మా బావ సింగుతో చేపలు పడతాడు, నేను మీకు చూపిస్తా చూడుర్రి.
ఏముంది ఇవాళ గట్టిగా మొక్కి జిట్టి గిట్టి ఏమున్నా పోవాలి. ఎంత లోతుందో ఏం కథ.
ఎట్ట కొంచెం చూసినావా?
దన్ను దాన్ని కూడా చూసిన
మామ మీరు చూసిరో లేదో ఆ డైమండ్ లెక్క ఉన్నది కొద్దిగా దగ్గరికి అయింది. అలాంటి టైంలో చూసి దెబ్బ సరసాలే. ఇక నువ్వు చేపలకు వచ్చి కాలు చాపుకొని నిమ్మలంగా కొడతా అంటే కుదరదు మామ. ఇక నువ్వు కన్ను రెప్పలు కొట్టకుండా చూడాలి డైమండ్ ని. మీకు మళ్ళా కూడా చూపిస్తా చూడుర్రి.
ఇటు కాకుండా మా మా షాప్ పడ్డది, ఒక్క నిమిషం మా. ఏందది? త్రీ అమ్మ పరుగు తప్ప. ఏ మునగాన చేప అనుకుంటే దీని నుంచి బయటే మునగాని చేప లెక్క లొట్ట లొట్ట కొడుతుంది మళ్ళీ. ఏం ముక్కు పుడుక
అరే
వెనకకి శ్రీ వదిలిపెడతానా? ఏమో
వదిలిపెడతాను వాన ముందుకి అది ఉడబిక్కింది అప్పుడే.
మళ్ళీ తింటుంది అది.
కాదా దానికి పచ్చి పులుసు గారి కొంచెం అనుకో, ఇళ్ళ కురుకొస్తుంది, ఇళ్ళ కురుకొస్తుంది, అది పోదు.
అవును అవునులే
మామ గిదే కర్రకు ఎప్పుడైనా సరే ఒక తాడు కట్టాలి, కానీ గియాల మేము కట్టలేదు. మా ధైర్యం ఏందో ఎరికేనమ్మా, చేప పడ్డది పడ్డట్టే మాకే ఎదురుకొస్తుంది. ఎందుకంటే మేము కూర్చున్న దగ్గర కంపెక్కున్నది, చేప కూడా గందుకే మన దగ్గర కురుకొస్తుంది. ఇక ఎంత పెద్ద చేప పడ్డా మన దగ్గరికే వస్తుందని తాడు కూడా కట్టలే.
పట్టదే. చిన్న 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 పోయిందా? ఏంటిది అది?
రవ్వు అవే
రవ్వేనా?
మామ మనకు చేప పడంగానే గట్టిగా మనకు అపోజిట్ గుంజుకోవాలి. గట్ల టైట్గా ఉంటే గాలం కూడా గట్టిగా గుంజుకుంటది. గట్టు గుంజుకోక చక్కగా మన దగ్గరకు వస్తారక గాలం లూజ్ అయి ఊసిపోతుంది.
లెక్క వచ్చింది అది? రవ్వే రవ్వేనే. అమ్మా అగో పడ గుతికి బాగా జరిగింది కానీ అమ్మా వచ్చిందా? జాగ్రత్త జాగ్రత్త పట్టుకోపోయి.
ఫస్ట్ దానికి కంగ పెట్టు అట్నే. పర్ఫెక్ట్ కూర్చుకుంది కానీ చిన్నగా గట్టిగా వేసినావా ముప్పలాలా? అమ్మ అమ్మ జర్ర జర్ర పానం వచ్చింది. అవ్వా
షురూ అలా జర ఇప్పుడు పానం తృప్తి.
ఇప్పుడు తృప్తి. ఎమ్మటే మూసొచ్చింది దీనికి.
కాడ తగ్గిందిగా, ఎంతసేపు కొట్టుకుంటుంది.
అది వచ్చినప్పుడు ఊతుందేమో నాకు తలు
నా భయం అదే అయింది. దిగుదాం అయితే ఇది దిగితే నేను తల మనతో మూడు వందలు ఉంటుంది.
మస్తు లోతుంటుంది.
మామ ఇప్పటికే ఒక చేప పోయింది, ఇది కూడా పోతుందని మస్తు భయమైంది. అసలు ఇది కూడా పోయేదే కానీ మూతి గట్టిగా తెలిగినట్టుంది. కానీ ఏ మాట కా మాట మనం తీసుకొచ్చిన పిండి బాగానే పనిచేస్తుంది. మనం ఏం పిండి కలిపినామో చెప్తా కానీ ఇంకొక రెండు చేపలు పడినామో.
తలుగుతాయి ఎప్పుడో తలుగుతాయి, దన్నం అని తలుగుతుంది. అమ్మా పో
పోయిందే, పల్లె పెద్దదే పెద్దది పల్లె పెద్దది.
మామ పిండిని ఎట్లా తినాలనో నేర్చుకున్నట్టున్నాయి మామ, దొంగ తిండి తింటున్నాయి. ఒక్కసారి గాలానికి పడిపోయిన చేప పిండి అవుపోడు కాదు, దానికి వాసన వచ్చినా కూడా మూరెడు దూరం నుంచి ఉరుకుతట్టున్నది.
మెరిగా చిన్న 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 ఉడి తల్లి. అమ్మ కోసుకుంటుంది. అమ్మాయి ఎంత హుషారుందే. ఓ నాయన,
రాబే. ఓ ఓ
ఓ తల్లి.
ఓ పోయింది.
ఓ పోయిందానే?
ఇటు తీయరాకుంటుంది అది. కోసుకుందా?
కోసుకుని
బా ఎంత పోయినా భలే పెద్దగుంది బా ఇది.
పైన మంచిగా ఉంది.
మామకి ఇప్పుడు మనకు పడిపోయిన చేప మెరుగంటారు. మేము కూర్చున్న దగ్గర మొత్తం కట్టెలన్నీ ఆగమాగం ఉండేసరికి పట్టుకోరాలేదు. ఇక గదే చేప గాలం గుచ్చుకొని దాని మూతంతా వాసనాల మామ.
మా పడ్డది పెద్దదేనా? బొమ్మ పెద్దదేనే. చిన్న చిన్న చిన్న
బాబు బుచ్చ బుచ్చ బుచ్చ.
పుచ్చానే? అమ్మా అమ్మా
ఓ తెచ్చింది
తట్టిందానే? వచ్చింది. ఓహో జాగ్రత్త
అమ్మ.
పిసుకు గట్టిగా. తల్లి.
మామ గిదే బొచ్చ కేజీ ఉంటట్టున్నది. చెప్పుకుందానికి మాత్రం పేరు మాత్రం బొచ్చ అని ఇంత పెద్దగా ఉన్నది. చూడ్డానికి మాత్రం దీని బాడీ పేరు తగ్గట్లేదు. మీకు ఎప్పుడైనా గిసుంటిది పడితే ఎవరికైనా చెప్పారు మామ బొచ్చ పడ్డదని. అయితే ఇప్పటి నుంచి మనం నాలుగు కేజీల పైకున్నదానే బొచ్చ అని పిలుద్దాం. ఇక గిట్లనే బుడ్డగుంది అనుకో, ఇక వాళ్ళని అడిగినా కూడా బుడ్డ రికాబ్ పడ్డదని చెప్తా. ఇక గట్ల కాకుండా వాళ్ళని అడిగినా కూడా బొచ్చ అని చెప్పింది అనుకో, ఇక మనోళ్ళు ఎట్లుంటారు, బొచ్చ అనగానే ఎన్ని కిలోలు అని ఇక పది పదిహేను కిలోలు తీసుకుంటారు.
బాబు
ఓ
అమ్మ పెద్ద సైజు.
చ అట్టట పోయింది, ఉత్తన పోయింది.
ఏమన్నా అర్థం కావట్లేదు.
అటే గుంజిందా ఇటు వచ్చిందా?
అటుగుంది నాకు కత్తిది ఏమన్నా.
ఇవన్నీ తేడా చేసుకోవాలి.
తగిలిందా? నీకు పడుతుంది లైట్గా ఊపడుతుంది ఏందో కానీ. అమ్మ పెద్దదే బురక, తక్కువ పెద్ద లేదే. అమ్మ చిన్న చిన్న చిన్న
కోసుకుంటారు కోసుకుంటారు
కోసుకుంటుంది. పోయి తల్లి, ఓ దాని గిత్తతే ఉంది. పోయి అమ్మ పడే దిగుడు దిగింది.
తక్కువ
ఇది ఇది
మామ ఇది పెద్ద బురకట్టుంది. అప్పుడప్పుడు గిసుంటి పెద్దవి కనిపించినప్పుడు బురకలలో రెండు రకాలు ఉంటాయి అనిపిస్తుంది. మన దగ్గర బురకలు అయితే బెత్తడి బెత్తడే ఉంటాయి, కానీ గిది మాత్రం తక్కువ దొడ్లేదు మామ. కానీ గిసుంటిది ఒక్కడు పడ్డా చాలు గిన్నె నిండా కూరే ఉంటది మామ. సరే కానీ మనం ఎప్పుడైనా సరే బురకలు నిడిచిపెడతాం, కానీ ఇప్పుడు మాత్రం గీ బురక కండ్లకు నచ్చింది, అందుకే తీసి చిక్కం లేసినాం.
బాబాయ్ ఈ బొచ్చ తీసుకుపో ఇంటికి, ఇంకో మేము గంట సేపు ఉంటాం.
మన పక్కనే ఇంకా మా మామ చేపలు కూడా పడుతుండు. ఏదో పనుందని చెప్పి ఇంటికి పోతా అని చెప్తుండు. మనం ఎట్లయినా ఇంకా పొద్దు కింద అనుకుంటాం. ఇప్పుడైతే మనకు బడ్డ చేపలు మా మామతో ఇంటికి పంపిద్దాం. ఇక అట్లనే మనం ఇంటికి పోయేలోపు ఇది కూర ఉడుకుతుంది. సరే ఇప్పుడైతే మీకు ఈ బడ్డ చేపలు మీకు కూడా చూపిస్తా
అలా మెసులుతాను చూడు. రాజా బుల్బుల్ రాజా.
మామ. ఇంకా మనకు సొక్క పడేటి మామ అక్కడ చేపలు. ఇక గదే ప్లేస్ లో చెట్లు ఎక్కువ ఉండేసరికి ఇక మూరెడు బరిగా చక్కగా గుసుంటలేదట. గది ఎందుకు గుసోదో ఈ చేపలు పంపించినాక చూద్దాం మామ. ఇప్పుడైతే మనకు ఒక రవ్వు రికాబు బుర్కా పడ్డది. మనకు మొత్తం మూడు పడ్డాయి. అసలు ఈ రెండింటిని చూస్తే ఏది బుర్కో ఏది బొచ్చో కూడా అర్థం కావట్లేదు. సేమ్ టు సేమ్ ఉన్నాయి మామ జరా. ఇక సర్లే మామ ఇక్కడనే ఉంటే ఇంకా లేట్ అవుతుంది, మనం జల్దీ చేపలు పట్టాలి మామ. ఇక మనం పట్టిన చేపలు సంచులేసుకొని మా మామకు చేపలు ఇద్దానికి పోతుండు.
ఓహో వచ్చేసరికి దాన్ని బట్టి.
అబ్బో
మామకి ఇక్కడ సింగును గుసబెడతా అంటే జారిపోతుంది, చక్కగా పొందట్లేదు. గందుకే ఒక కట్టెని స్టార్టింగ్ లో కడుతుండు. ఇక అట్లనే ఇంకొకటి ముందుకు జారిపోకుండా ఒక మూల కూడా కొడుతుండు. ఇప్పుడు సింగు జారకుండా జబర్దస్త్ ఉంటది, గది మీకు చూపిస్తా చూడరు మా.
పంపించినా కానీ మెసులుతానే మంచినే. పట్టు.
చిన్న చిన్న అమ్మా ఓ అయ్యా పెద్ద చేతులు పోసుకుంటాయి. అమ్మ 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 అమ్మా ప్లీజ్ అమ్మా బాయ్ మస్తు వచ్చింది. చాలు చాలు చాలు. ఓ ఓ ఇప్పుడు అది
రైట్ కేకం
ఫైట్. అమ్మా
కేకం తర్వాత ఫస్ట్ ఇలా
ఫస్ట్ చిక్కమలయ్యే. వామ్మో
లేచిన తర్వాత తర్వాత
లేచిన తర్వాత కేకం కాదు ఏదైనా అనొచ్చు. ఇప్పుడు ఫస్ట్ అల్లి. ఓ నాయన ఓ అమ్మ ఓ
సరిపడదు.
సరిపడ దిగింది. వా రైట్ ఇప్పుడు అను కేకం.
ఇప్పుడు ఇంకా కేకం కేకం కేకం.
వా
అదే అటు నుంచి అయితే మన చేతిలో ఉన్న కర్ర గుంజుకొచ్చుకున్నాం అటైతే, ఎందుకంటే ఇటు ఊరుకొస్తాను చూసినావా?
అటైతే ఇటుకొస్తాను. ఓ ఇటు అసలు ఒకసారి ఇటు చూడు, బొట్టు పెట్టింది
ఏ రక్తం తోటా రక్తం తోటా
ఈడ. ఈ మా దుమ్ము లేచిపోయింది. నేను తుడుచుకుంటానా ఏంది?
మరి అయితే ఉంచుకోనా?
ఉంచుకో బొట్టు, ప్రేమతో పెట్టినప్పుడు. ఓ అమ్మ బా ఒక్క చేతి కన్నా ఉండాలి బాయ్ ఈ గ్లౌజులు.
పిని పెట్టినాక తీసుకుంటావు.
తగిలింది తగిలింది తగిలింది. చిన్న చిన్న రాని మెరిగే చిన్న చిన్న కోసుకుంటుంది.
ఓ పోయింది పోయింది.
పోయిందా? చెయ్యి నేను అప్పటికే అనుకుంటాను దానికే తగిలిందిగా,
ఇంకే తగ్గి
దాని తగిలితే పోతుంది అది.
మామకి ఏందో అర్థం కావట్లే, మస్తు రోజుల నుంచి చూస్తున్నా. వీటిని చూడడానికి సేమ్ తొండలు లెక్కనే ఉన్నాయి. ఈ రెండు లవర్స్ అనుకుంటా, ఎప్పుడు చూడు రెండు కలిసి తిరుగుతున్నాయి. మామ అసలు ఏంటియో మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయరు మామ, నేను కూడా తెలుసుకుంటా.
పడ్డది కదా, అదే చిన్న చిన్న చిన్న. ఓ చూస్తాను గట్టినే. ఓ ఓ ఓ ఓ కర్ర అయిపోయింది, కోసుకుందా? బా ఫోన్ ఇట్లా తీసినావా?
తీసి ఉంది అది కరెక్ట్ పోయిందో.
కర్ర గిల్లకి వెళ్ళకపోయిందో అది. అమ్మా ఓ అయ్యా, సింగు సింగు పోయింది, ఎడిపోయిందో ఈ సందులకు. ఇటు రాదు బాయ్ బయటకు అది, నాకు తెలిసి అది అల్లనే ఇరుకుతుంది. అమ్మా ఈ చేప అది ఏం కథ, కనీసం కొట్టనా కొడతలేదు చేతులు ఇప్పుడు ఏం లేదు. మినిమం పెద్దదే బాయ్ అది,
మామూలు సైజు కాదు అది.
కర్ర గిర్ర అన్నీ ఊడ్చుకపోయినాయి. నాకు తెలిసి ఇక ఎంత పెద్దదైనా ఆడు పోదు ఇళ్ళకే వస్తుంది కావచ్చు అనుకున్నా నేను.
నేనే అట్నే ఎక్స్పెక్ట్ చేసిన, వచ్చింది ఇళ్ళకు మొత్తం ఇట్లోకి వచ్చింది. ఇక పట్టుకున్నా అసలు సర్ర అన్నది చెయ్యి
చప్పుడు కూడా లేదుగా అసలు. సింగుది వెళ్తుంది కదా బాయ్, ఒకవేళ
తేలుతుంది, కర్ర తేలుతుంది.
కర్ర తేలుతుంది కానీ ఈ సందులకే పోతుంది అది. కర్ర గిర్ర ఏమైనా తేలాలంటే ఈ ఈ చెట్లలోనే ఉంటుంది అది. ఇక అది ఇటు రాదు ఇక.
అది చిన్న సన్నది కాదు, మినిమం కనీసానికి ఒక తక్కువ తక్కువ పదనే ఉంటుంది.
అంత ఉంటుందానే?
అసలు మామూలు ఎంత అంత గట్టిగా తెలుసా ఏందని చెప్పేసి ఎంత చెప్పినా అంతేలే, కానీ చెయ్యి సర్వ అన్నదే మామూలు మండలే.
చలిగా పంప
పెట్టు అనిపిస్తుంది.
పోయిందానా లేకపోతే అంటే సింగు పోయిందానా చేప పోయిందానా?
పోయింది షాప్ పోయిందని సింగే ఉంది అటువంటి పదిహేను కొనుక్కుంటుంది. కానీ
చేప దాని కళ్ళ కన్నా అవపడదా అది. నువ్వే అంటే డైలాగ్ కొడితేగా.
అవపడ అవపడి పొమ్మన్న దాన్ని
ఆహా అవపడిపోమన్నావా? కనపడలే అది.
మా స్టార్టింగ్ లో మా బావకు చిల్కకు చెప్పినాడు చెప్పిన, ఎందుకైనా మంచిది ఒక తాడు కట్టు, పెద్ద చేప పడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పిన. ఏ తాడెందుకే అవసరం లేదు, ఎంత పెద్ద చేప అయినా మన దగ్గరికి వస్తుంది అన్నాడు. బైరిగా వైరు అన్ని వేసుకొని పోయింది అది. మా చేప కంటికి కూడా కనపడట్లే, అసలు చేప అర్థం కావట్లే, ముసలు పడ్డదో అర్థం కావట్లే. ఇక సర్లే మా ఇంటికి పోతున్నాం మేము కూడా. మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా, ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తాం. మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.